మీరు చెప్పిన విధంగానే నేను కొన్ని డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసినాను. కొన్ని సర్వే నంబర్లు మీరు ఇన్ని రోజుల నుంచి పోరాటం చేస్తున్నారు, ఇన్ని రోజుల నుంచి కొట్లాడుతున్నారు, మాకు హక్కు కావాలి, మాకు ఎన్ఓసీలు ఇష్యూ చేయాలి, మాకు పట్టా పాస్బుక్లు కావాలని మీరు కొట్లాడుతున్నారు. కానీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని సర్వే నంబర్ల పైన ఇదే జవహర్ నగర్ ల్యాండ్లో కొన్ని సర్వే నంబర్ల పైన పాస్బుక్లు ఇష్యూ చేయబడ్డాయి. ఆ సర్వే నంబర్లు చెప్తాను. వాళ్ళు మీలో ఎక్స్ సర్వీస్ మ్యాన్సేనా లేకపోతే వేరే వాళ్ళకి ఇష్యూ అయిందా అనే దానిపైన మీరు క్లారిటీ ఇవ్వండి. నేను ఒకసారి సర్వే నంబర్స్ చెప్తాను.
చూడండి, చెప్పండి.
సర్వే నంబరు 942 5 ఎకరాలు, సర్వే నంబర్ 938 3 ఎకరాల 10 గుంటలు, సర్వే నంబర్ 937/2 3 ఎకరాల 3 గుంటలు, ఇది ఇంకోటి సర్వే నంబర్ 936/2 2 ఎకరాలు. ఇవి మీకు ఇష్యూ కాని పాస్బుక్లు వీళ్ళకి ఎట్లా ఇష్యూ అయినాయి?
ఇప్పుడు దాని విషయంలో మీకు ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు ఇది Jawahar Nagar latest map.
Jawahar Nagar Map.
ఇది లేటెస్ట్ మ్యాప్ వీళ్ళు అనుకూలంగా పెట్టుకున్నారు. ఓకే, ఏది ఏం పెట్టుకున్నా ఈ జవహర్ నగర్ దీని లోపల, దీని లోపల గ్రీన్ కలర్ ఒకటి ఉన్నది, బ్రింజాల్ కలర్ ఒకటి ఉన్నది, ఎల్లో కలర్ ఒకటి ఉన్నది.
అవును అవును,
ఈ గ్రీన్ కలర్ అనేది ఏమో 102 లిస్ట్.
102 లిస్ట్.
ఓకేనా?
అవును, కన్ఫర్మ్.
మీరు బాగా కన్ఫర్మ్ చేసుకోండి. ఈ బ్రింజాల్ కలర్ అనేది ఉన్నది, ఇది those who are cultivating the land అనేది ఇది ఉన్నది.
అవును
ఈ ఎల్లో కలర్ది ఏదైతే ఉన్నదో ఇదేమున్నది అని అంటే ఇది ఓపెన్ ల్యాండ్ అని ఉన్నది.
అవును
ఓకేనండి. ఇప్పుడు ఓపెన్ ల్యాండ్ ఇవన్నీ కూడా ఇట్లా ఓపెన్ ల్యాండ్లు, ఇది ఓపెన్ ల్యాండ్ అని ఎల్లో ఉన్నాయి.
అవును,
నేను ఒక విషయం అడుగుతున్నా మీరు అనే దానికి, గ్రీన్ కలర్ ఏమో 102.
102 లిస్ట్.
ఈరోజు ఎంతమంది మీరు ఒకసారి ఆర్టీఏ చట్టం కింద వేస్తే 102 లిస్ట్ వాళ్ళు పట్టాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎన్ఓసికి అప్లై చేసుకుంటే ఇంతవరకు వాళ్ళకు ఎన్ఓసి ఇవ్వలేదు. రెండే రెండు నంబర్లకు ఎన్ఓసీలు ఇచ్చిండ్రు. ఒకటి 195, ఒకటి 468. ఈ రెండిటికి తప్ప ఇంతవరకు ఎన్ఓసికి ఏళ్ల తరబడి వాళ్ళు ఎన్ఓసి పెట్టుకుంటున్నారు, వాళ్ళకి ఇస్తలేరు.
ఇస్తలేరు, ఎవరికి ఇస్తలేరు.
ఇప్పుడు నేను మీతో అంటున్నాను, ఈ బ్రింజాల్ కలర్ ఇప్పుడు మీరు చెప్పిన నంబర్లు ఇగో ఇవి, ఇగో ఇక్కడ మీరు జూమ్ చేసేయండి, ఇవి 938, 942, ఇవి ఏ కలర్లు ఉన్నాయి?
అవును,
బ్రింజాల్ కలర్లు ఉన్నాయి.
బ్రింజాల్.
అంటే they are in cultivation position.
అవును,
లోకమంతా ఒక రూలు, వీళ్ళకొక్కరికి ఒక రూలు ఎట్లొచ్చిందని మీ ఛానల్ ద్వారా కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని నేను అడుగుతున్నా. ఇది మీరు చెప్పిన, ఇది జూమ్ చేస్తా తమ్ముడు ఒక్కసారి.
చూడు,
ఇదేమున్నది అని అంటే ఇది మీరు ఇందాక కోర్టు ఆర్డర్ మీ దగ్గర ఉన్నదండి. ఆ కోర్టు ఆర్డర్ ఎప్పుడు ఆర్డర్ వచ్చింది? అది 2023 December 4th court order వీళ్ళకి వచ్చింది. అవునండి?
అవును.
అయితే ఈడ మీకు జూమ్లో చూడండి, డేట్ ఆఫ్ ఇష్యూ దీనికి ఎప్పుడు వచ్చింది అని అంటే 24/11/2020 డిసెంబర్లో కోర్టు ఆర్డర్ వస్తుంది. ఒక నెల ముందే వీళ్ళకు నిద్రలో ఆర్డర్ వస్తుందని తెలిసి వీళ్ళు పాస్బుక్ తయారు. ఇది తెలంగాణ పాస్బుక్, ఫస్ట్ పాస్బుక్ ఈ 5977 ఎకరాలకు వచ్చింది.
ఓకే.
వీళ్ళు ఎక్కడి నుంచి స్పెషలా?
అంటే నాకు ఒక విషయం, ఇప్పుడు కోర్ట్ ఆర్డర్ ఏమో డిసెంబర్లో వచ్చింది, పాస్బుక్
డిసెంబర్ ఒక నెల ముందు వచ్చేసి.
ఒక నెల ముందు వచ్చింది. అదా?
అచ్చా, దీనికి సంబంధించింది 2015లో ప్రొసీడింగ్స్ ఏమని మన గౌతమ్ కుమార్ గారు 2017లో ప్రొసీడింగ్స్ ఏమని ఇస్తాడు అని అంటే, this 1616 acres some guntas should be considered as a patta అని అంటారు. 17లోనేమో ఒక MRO Gautam Kumar sir proceedings ఎప్పుడు వస్తాయండి? ఫస్ట్ నీకు కోర్టు ఆర్డర్ రావాలా, దాని తర్వాత కలెక్టర్కి ఇవ్వాలా, ఆర్డీఓకి రావాలా, ఎంఆర్ఓకి రావాలా.
కోర్టు ఆర్డర్ రావాలి.
ఎంఆర్ఓ గారు ఏం చేస్తారు? సర్వేయర్కు ప్లస్ దాని తర్వాత ఆర్ఐకు పటవారికి పంపించి రిపోర్ట్ అడుగుతారు. వాళ్ళు రిపోర్ట్ తెచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారు మళ్ళా స్పెషల్ కలెక్టర్కి, డిప్యూటీ కలెక్టర్కి పంపిస్తారు.
Yes sir.
దాని తర్వాత కలెక్టర్ దగ్గరికి పోతారు. అప్పుడు మళ్ళా బ్యాక్ వస్తుంది. మళ్ళా ప్రొసీడింగ్స్ అయిన తర్వాత ఇది ఒక నెల ముందే, అంటే ఏడో నెలనే పిల్ల పుట్టేసింది.
ఆర్డర్ రాకముందుకే పాస్బుక్ వచ్చేసింది.
9వ నెలకు పిల్ల పుట్టాలా, కానీ 7వ నెలకు పుట్టింది, అది కూడా హెల్తీగా పుట్టింది. ఇది దీన్ని నేను ఖండిస్తున్నా.
ఇప్పటి వరకు
మేమందరం కూడా దీంట్లోనే ఉన్నాం, ఎక్కడ కల్టివేషన్లు ఉన్నాము.
అవును.
మరి మాకెవరికి ఇస్తలేదు. ఇప్పుడు మీకు దానికి సంబంధించిన ఉదాహరణ ఇప్పుడు ఎప్పుడు వచ్చింది? అది 2011 23లో వచ్చింది కదండి.
అవును.
ఇగో ఈ మిత్రుడు ఈయన లీగల్ ఎయిర్ శ్యామరావు వాళ్ళ కొడుకు.
నా పేరు సర్వే నెంబర్ 1007.
చెప్పండి చెప్పండి,
మాకు ఇది
చెప్పండి, మీరు క్లియర్గా చెప్పండి.
మీరే చెప్పండి డేట్.
నేను legal heir of ex service man Shyamrao. మా సర్వే నెంబర్ 10007. మాకు హైకోర్టు నుంచి ఆర్డర్ ఎప్పుడు వచ్చిందంటే September 14, 2023లో. ఏమని మాకు విదిన్ 2 మంత్స్లో మాకు అవి ల్యాండ్ పట్టా ఇవ్వాలి.
మీకు సెప్టెంబర్లో వచ్చిందా?
సెప్టెంబర్ 23 సెప్టెంబర్ వచ్చింది 23.
ఓకే, సెప్టెంబర్లో వచ్చింది 2023. ఓకే.
ఇంతవరకు మాకు నేను ప్రజావాణిలో పోయినా అన్ని జాగా ఆ రిప్రజెంటేషన్స్ అన్ని కలెక్టర్కు, ఆర్డీఓకు అందరికీ పెట్టిన, ఎంఆర్ఓకి పెట్టిన.
ఎంఆర్ ఏమన్నా చెప్పండి.
బట్ ఇంకా వాళ్ళు ఇంతవరకు వెళ్ళ. మళ్ళీ నేను ఎంఆర్ఓకి కలిస్తే ఇప్పుడు ఈ మేడం ఉంది సుచరిత గారు, ఆమె ఏం చెప్పిందంటే జస్ట్ ఒక 10 డేస్ బ్యాక్ ఆమె చెప్పింది, "We are going for appeal, we are going for appeal."
అంటే నాకు ఇందులో అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు మీకు సెప్టెంబర్ 2023లో మీకు ఆర్డర్ వచ్చేసింది, ఆర్డర్ మీ దగ్గర ఉంది.
Order వచ్చింది. అవును.
ఇప్పుడు 938 దానికేమో డిసెంబర్లో ఆర్డర్ వస్తుంది,
డిసెంబర్లో
డిసెంబర్లో వచ్చింది.
డిసెంబర్లో ఆర్డర్ వస్తుంది, నవంబర్లో పాస్బుక్లు వచ్చేస్తాయి.
పాస్బుక్ వచ్చేస్తుంది.
అంటే మీకు ఇంతవరకు రాలేదు. అంటే మీకు జెన్యున్గా మీకు ఉన్న వాళ్ళకేమో ఇప్పటివరకు రాలేదు, వాళ్ళకేమో ముందే వచ్చేస్తాయి ఆర్డర్ కంటే ముందే.
ఇంతవరకు రాలేదు, ముందు వచ్చింది.
దీనికే మీకు ఏమని చెప్పానండి, జిస్కా హాత్ మే లాఠీ హై ఉస్కా బైస్. వడ్డించేవాడు నావోడైతే నువ్వు ఏ మూల కూసున్నా నీకు గంట నిండా కూర పడుతుంది అనేది దీని అర్థం.
అవును.
రెండవదండి, తెలంగాణ స్టేట్ మొత్తం లోపల సర్వే జరిగింది, ల్యాండ్ సర్వే జరిగింది. ఎవరు చేసిండ్రు? కేసీఆర్ గారు చేశారు. కేసీఆర్ గారు చేసినప్పుడు అప్పుడు మా గ్రామానికి కూడా చెయ్యమని చెప్తే, మా గ్రామానికి చెయ్యమని మేము రిక్వెస్ట్ చేస్తే మాకు చెయ్యలేదు. చెయ్యకుండా ఏం చేసిండ్రు, ఈ గ్రామానికి చెయ్యము అని చెప్పిండ్రు. అప్పుడు కిషన్ రెడ్డి గారు, దాని తర్వాత విక్రమ్ రెడ్డి గారు డైరెక్ట్ వాళ్ళ లెటర్ ప్యాడ్ మీద ఏం చేసిండ్రు అని అంటే, తిన్నగా తీసుకెళ్ళి సిఎస్ శర్మ గారు ఉండేనా, రాజీవ్ శర్మ గారు, రాజీవ్ శర్మ గారికి ఇస్తే మా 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 జవహర్ నగర్లో ఉన్న 5977 ఎకరాలకు తెలంగాణ మొత్తం అయింది. కానీ మా దానికి సర్వే కాలేదు, ల్యాండ్ సర్వే కాలేదు. ఇప్పుడు ఈ ఒక్క 938 942కు ఏ రకంగా జరిగిందో మీ మీడియా ద్వారా అధికారులు ఏ రకంగా వీళ్ళు ఒత్తాసు పలుకుతున్నారో మీరే దీన్ని ప్రభుత్వానికి ప్రజలకు కూడా మీరు వివరించవలసిందిగా కోరుతూ.